లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికలు త్వరలో వస్తున్న తరుణంలో పోలీసు ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు కలిగిరి మండలంలోని కొన్ని సమస్యాత్మక గ్రామాలు మరియు ముఖ్య పంచాయతీలలో కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించడం జరిగిందని, ప్రజలు శాంతియుత వాతావరణంలో ఎలక్షన్ జరుపుకోవాలని ప్రజలు అవగాహన కల్పించేందుకు ఈ కవాతు నిర్వహించడం జరిగిందని కలిగిరి ఎస్ఐ సంతోష్ రెడ్డి తెలియజేశారు.
లోక్సభ మరియు అసెంబ్లీ జనరల్ ఎలక్షన్ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్రిటికల్ విలేజెస్, సమస్యాత్మక గ్రామాలు, అలాగే ముఖ్యమైన పంచాయతీలలో కూడా కేంద్ర బలగాల చేత కవాతు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని యొక్క ఉద్దేశం ప్రజల్లో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కోసం వాళ్లకు ఒక ధైర్యాన్ని కల్పించడము, అలాగే అవేర్నెస్ కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి సహకరించాలి. పోలీసు బాధ్యతగా కూడా మేము కూడా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేస్తాము. ప్రశాంతంగా ఎలక్షన్ జరగడానికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.